ఇరాన్తో అణు ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడు donald trump కీలక వ్యాఖ్యలు చేశారు. టెహ్రాన్తో శనివారం ఉన్నత స్థాయి చర్చలు జరగనున్నట్లు తెలిపారు. ఇవి విఫలమైతే iran పెద్ద ప్రమాదంలో పడుతుందని హెచ్చరించారు trump. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో భేటీ అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో trump ఈ ప్రకటన చేశారు. అణు ఒప్పందంపై నేరుగా ఇరాన్తోనే చర్చించనున్నట్లు చెప్పారు. ఒప్పందం జరగవచ్చని చెప్పారు. ఒకవేళ దౌత్యపరమైన ఒప్పందాన్ని నిరాకరిస్తే iran పెద్ద ప్రమాదంలో పడుతుందన్నారు. అక్కడ పెద్ద ఎత్తున బాంబు దాడులు జరుగుతాయని హెచ్చరించారు. వారి వద్ద అణ్వాయుధాలు ఉండకూడదన్నారు trump. అయితే ఈ ప్రకటనకు విరుద్ధంగా స్పందించింది iran. అమెరికాతో ఉన్నత స్థాయి చర్చలున్నాయని చెబుతూనే అవి పరోక్షంగా ఉంటాయంది. అమెరికాతో పరోక్ష ఉన్నత స్థాయి చర్చలు శనివారం ఒమన్లో జరగనున్నట్లు తెలిపారు. trump మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు ఇరాన్తో సంబంధాలు అంతంత మాత్రంగానే సాగాయి. 2018లో అణు ఒప్పందం నుంచి అమెరికా వైదొలిగింది. టెహ్రాన్పై ఆంక్షలు విధించింది. అప్పటి నుంచి ఎన్నో ఏళ్లుగా పరోక్ష చర్చలు విఫలమయ్యాయి. ఈ క్రమంలోనే మరోసారి అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు trump ఇటీవల సంసిద్ధత వ్యక్తం చేశారు. అణు ఒప్పందంపై ఇరాన్తో చర్చలు జరిపేందుకే ప్రాధాన్యం ఇస్తానని, ఈ విషయంలో ఇరాన్ను దెబ్బతీయాలని అనుకోవడం లేదని పేర్కొన్నారు.